అందరికీ నమస్కారం అండి. ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలంటేనే మనకి చాలా మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటాయండి. సమాజంలో జరుగుతున్నటువంటి రాజకీయ ఆర్థిక అసమానతలు, ఒక ప్రాదల ప్రజల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను ఈయన సినిమాలో మనం సుస్పష్టంగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా ఆయన సినిమాలు చూస్తూ ఉన్నటువంటి జనరేషన్ మాది కాబట్టి ఆయన పట్ల, ఆయన తీస్తున్నటువంటి సామాజిక బాధ్యతాపరమైనటువంటి సినిమాల పట్ల మాకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉందండి. అలాంటి కోవకు చెందినటువంటి సమకాలీన విద్యా వ్యవస్థ మీద ఒక పోరాట చేసే వ్యక్తిగా ఈ యూనివర్సిటీ పేపర్ లీక్ అనేటువంటి సినిమాని రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. నిజంగా ఇందులో ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి దోపిడీని సుస్పష్టంగా ఆయన చెప్పదలుచుకున్నారు. అయితే చెప్పే విధానంలో కొన్ని లోటుపాట్లు ఉండొచ్చు, లేదా ఎందుకంటే ఇప్పుడు సినిమా అంటే కంప్లీట్గా కమర్షియలైజ్డ్ అయిపోయింది. ఎందుకంటే కొన్ని కోట్ల కోట్ల బడ్జెట్ పెట్టి సినిమాలు తీసే పరిస్థితి, అంతేకాకుండా కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి సినీ పరిశ్రమ వెళ్ళిపోవడం వల్ల చిన్న చిన్న సినిమాలకి ఈరోజు స్థానం లేకుండా అయిపోయింది. ఈరోజు హైదరాబాద్లో ఇంత పెద్ద మహానగరంలో కేవలం ఒకే ఒక సినిమా థియేటర్లో ఈ యూనివర్సిటీ పేపర్ లీక్ అనేటువంటి సినిమా ప్రదర్శించబడడం దీనికి నిదర్శనం అండి. ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఆర్ నారాయణమూర్తి గారు తీసినటువంటి సినిమాల్లో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజల సమస్యలు, అలాగే రాజకీయ నాయకులు, విద్యా వ్యవస్థలు ఎలా ప్రజలను మోసం చేస్తున్నాయి, తప్పుతో పట్టిస్తున్నాయి అనేటువంటి విషయాల్ని ఈ సినిమాలో స్పష్టంగా చెప్పడం జరిగింది. నిజంగా ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా కొనియాడబడినటువంటి వ్యక్తి ఆర్ నారాయణమూర్తి గారు తీసినటువంటి మొత్తం సినిమాలో నేను ఆల్మోస్ట్ అన్ని సినిమాలు కూడా చూడ చూశాను. ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ మాత్రమే ఆయన తీస్తున్నారు. కాకపోతే ఇలాంటి సినిమాలకి ఆదరణ కూడా చాలా తక్కువ. ఎందుకంటే సమాజంలో చెప్పుకుంటున్నాము, ఏదైనా పెద్ద సినీ హీరోలు తీసినటువంటి సినిమాలకు ఉన్నటువంటి ఆదరణ ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్కి ఉండదు. అయినప్పటికీ కూడా సామాజిక బాధ్యత మీద నారాయణమూర్తి గారు లాంటి వ్యక్తులు ఇంకా తన వంతు కృషి చేస్తున్నందుకు గాను నిజంగా నారాయణమూర్తి గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉందండి. సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అకృత్యాలు, అన్యాయాల్ని సినిమా రూపంలో ఆయన బయటకు తీసుకువచ్చి తన సృజనాత్మకతను ఒక ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల సమస్యల పట్ల తనకున్నటువంటి అంకిభావంతో ముందుకు వెళ్తున్నారు. నిజంగా ఆయన మనందరం కూడా ఎప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశం. అందరికీ నమస్కారం అండి.